Jaganmohan Reddy తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నాడు. పార్టీలో అందరూ తనను మోసం చేశారు, తాను నమ్ముకున్నటువంటి వాళ్ళు, విశ్వసించిన వాళ్ళు సైతం కరెక్ట్ అయినటువంటి గైడెన్స్ ఇవ్వలేకపోయారు, పార్టీని ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. తాను ఒంటరి పోరాటం చేశాను, అందువల్ల ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఇప్పుడు పార్టీని మళ్ళీ నిర్మించుకోవాలి, తనకు ఉండేటటువంటి మద్దతుని పటిష్టం చేసుకోవాలి, అందుకు అవసరమైనటువంటి వ్యూహాలు క్షేత్రస్థాయిలో అవసరమైనటువంటి సమాచారాన్ని సేకరించి అమలు చేసేటటువంటి యంత్రాంగాన్ని నిర్మించుకోవాలనేటటువంటి భావనలో jagan mohan reddy ఉన్నారు. అందుకు గాను ఆళ్ల మోహన సాయిదత్త అనేటటువంటి ఒక కన్సల్టెంట్ని అగ్రస్థాయిలో, అంటే తన తర్వాత పార్టీలో కీలకము అనేటటువంటి స్థాయిలో ఆయన్ని నిర్మాణాత్మక సలహాదారు అనే పాత్రలో తాజాగా నియమించుకున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఈ ఆళ్ల మోహన్ సాయిదత్త అనేటటువంటి వ్యక్తి లోకేష్కి సైతం కన్సల్టెంట్గా వ్యవహరించాడు. అది లోకేష్కి కన్సల్టెంట్గా వ్యవహరించి 2019లో మంగళగిరిలో కాన్స్టిట్యూషన్లో ముఖ్యంగా ఒక వ్యక్తికి కీలకమైనటువంటి సలహాదారుగా వ్యవహరించినటువంటి వ్యక్తి అప్పుడు వైఫల్యం చెంది ఇప్పుడు మొత్తం పార్టీ నిర్మాణాన్ని, పార్టీని ముందుకు నడపడం, పార్టీ అనుసరించాల్సినటువంటి స్ట్రాటజీని డిసైడ్ చేయడం ఇది ఎంతవరకు సాధ్యము అనేటటువంటి చర్చ నడుస్తుంది. వైసీపీ వర్గాల్లో కూడా కొంత ఆసక్తి, కొంత అనుమానాలు, మరో సందర్భంలో చూస్తే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అసలు ఈ ఆళ్ల మోహన్ సాయిదత్త ఎవరు, అంతటి సమర్థుడా? jagan mohan reddy గతంలో jagan mohan reddy పీకే అంటే ప్రశాంత్ కిషోర్కి పార్టీ బాధ్యతలు అప్పగించారు, నవరత్నాల పథకాన్ని అమలు చేశారు, నవరత్నాలు అనే స్కీమ్ను ప్రకటించారు. 2019లో అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత పీకే కొంచెం వేరే కార్యక్రమాల్లో బిజీ అవడం వల్ల పీకే స్థాపించినటువంటి ఐప్యాక్ టీముకి చెందిన రిషిరాజ్ అనే వ్యక్తికి jagan mohan reddy పార్టీ ప్రచార బాధ్యతలు, స్ట్రాటజీస్లు అని వాటన్నిటిని అప్పగించారు. అంటే వాళ్ళకు కొంత చరిత్ర ఉంది. అంటే పీకే అంతకుముందే జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులకే ప్రచారకర్తగా, సమన్వయకర్తగా, కన్సల్టెంట్గా వ్యవహరించారు. వివిధ రాష్ట్రాల్లో మమతా బెనర్జీ కావచ్చు, డిఎంకే కావచ్చు, ఇలా అనేక విజయాలు సాధించినటువంటి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్కి అప్పట్లో బాధ్యతలు అప్పగించారు. అది నిరూపించుకున్నాడు prasanth kishore. తర్వాత రిషిరాజు, ఐప్యాక్ టీంకి చెందినటువంటి రిషిరాజు 2024 వరకు బాధ్యతలు వహించారు ఈ పార్టీకి సంబంధించి. కానీ ఇప్పుడు ఆళ్ల మోహన్ సాయిదత్త అనే ఒక వ్యక్తిని ఎంచుకుని ఇంకా పార్టీని ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది, పార్టీ చాలా తీవ్రమైనటువంటి మోరల్ రెస్పాన్సిబిలిటీ దెబ్బతిని, మొరాలిటీ దెబ్బతిని ఉన్నటువంటి స్థితిలో మోహన్ సాయిదత్తకి ఇవ్వడం ఏంటి, ఆయన అంతటి సమర్థుడా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అందులోని మా లోకేష్ లాంటి వ్యక్తికి పనిచేసినటువంటి, టీడీపీకి పనిచేసినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి వైసీపీలో కీలకమైనటువంటి పగ్గాలు ఇవ్వడం ఏంటి అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. అయితే ఆళ్ల మోహన్ సాయిదత్త ఒక కన్సల్టెంట్, పొలిటికల్గా ఉండేటటువంటి, కిరాయికి తీసుకుని సలహాలు ఇచ్చేటటువంటి, కిరాయి తీసుకుని పనిచేసేటటువంటి సంప్రదింపుల వ్యవహర్తగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈయన ఈయనకి ఉన్నటువంటి ట్రాక్ రికార్డు గమనిస్తే కనుక కేవలం లోకేష్కి మాత్రమే ఈయన కన్సల్టెంట్గా పనిచేయలేదు. బోయిన వినోద్ కుమార్ అనేటటువంటి బీఆర్ఎస్కి చెందినటువంటి వినోద్ కుమార్ తోటి ఆయన పనిచేశారు అక్కడ కరీంనగర్లో. ఆ తర్వాత బీజేపీకి ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో 2024లో తెలంగాణలో బీజేపీకి పనిచేశారు. బీజేపీ 8 లోక్సభ స్థానాలు సాధించడంలో ఈయన పాత్ర చాలా ఉంది, చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు అనేటటువంటిది ఆ పార్టీ వర్గాలు చెబుతున్నటువంటి సమాచారం. కానీ బీజేపీకి క్షేత్రస్థాయిలో ఉండేటటువంటి బలం బీఆర్ఎస్ వీక్ కావడము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కొన్ని హామీలను అప్పటి వరకు ఇంప్లిమెంట్ చేయకపోవడం, వీటన్నిటిని అనేక రకాలైనటువంటి ఈక్వేషన్స్ ఉంటాయి. అయినా బీజేపీతో పనిచేసినటువంటి అనుభవం ఉంది, బీఆర్ఎస్తో పనిచేసినటువంటి అనుభవం ఉంది, సాక్షాత్తు వారసుడైనటువంటి టీడీపీ వారసుడైనటువంటి లోకేష్తో పనిచేసినటువంటి అనుభవం ఉంది. అందువల్ల ఈయన ఒక పార్టీ ముద్ర వేసి పక్కన పెట్టే వాతావరణం ఉండదు, కేవలం ప్రొఫెషనల్ కన్సల్టెంట్గానే చూడాల్సి ఉంటుంది. ఇక ట్రాక్ రికార్డు చూస్తే కనుక అకాడమిక్గాను అదే సమయంలో రాజకీయంగాను ఈయనకు ఉన్న ట్రాక్ రికార్డు చూస్తే కనుక ఐఐటి చెన్నైలో ఈయన గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత ఈయన వివిధ సంస్థలు అంటే ముఖ్యంగా కేప్ జెమినీ వంటి వాటిలో పనిచేశారు. తర్వాత స్పార్క్ అనేటటువంటి అంటే ఇది ముఖ్యంగా స్పార్క్ ఏంటంటే పార్లమెంటేరియన్స్కి అనాలిసిస్ రీసెర్చ్ కన్సల్టెంట్గా అంటే పార్లమెంటేరియన్కి సపోర్ట్ చేసేట support for parliamentarians analysis and research consultancy కింద అంటే వాళ్ళకి అవసరమైనటువంటి రాజకీయ పరమైనటువంటి అంశాలు ఇది ఆ రకమైనటువంటి దాంట్లో ఆ సంస్థలో ఈయన కొంత ఎక్కువ కాలం పాటే పనిచేశాడు. అక్కడ వచ్చినటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని సొంతంగా ఒక కొంపటి పెట్టుకోవాలని సొంతంగా తాను తన యొక్క వ్యూహాల్ని ఇంప్లిమెంట్ చేయొచ్చని రంగంలోకి దిగారు. స్పార్క్కి కూడా కొంత క్రెడిట్ రికార్డు ఉంది కనుక, పొలిటికల్గా రికార్డు ఉంది కనుక ఆ అనుభవాన్ని తీసుకుంటూ సొంతంగా ఈయన కన్సల్టెన్సీని పెట్టుకున్నారు. ఆ తర్వాత కాలంలో ఈయన ముఖ్యంగా పనిచేసేది డేటా అనాలిసిస్ అంటే క్షేత్రస్థాయిలో ప్రజలు స్పందించేటటువంటి తీరు వివిధ అంశాల మీద, తర్వాత స్ట్రాటజీసు, డిజిటల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని సేకరించి అధినేతలకి అందజేయడము, తర్వాత దాన్ని అంశాల వారీగా క్రోడీకరించి ఈ వ్యూహాలతోటి ముందుకెళ్తే కనుక ప్రజలు పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారని చెప్పడము, ఈ రకమైనటువంటి అంటే మీడియాకి సంబంధించినటువంటి స్ట్రాటజీస్లో ఈయన దిట్టగా చెప్తూ ఉంటారు. కానీ ప్రజలతో నేరుగా పనిచేసే విషయంలో ఈయన ఎంతమేరకు ఉపయోగపడతారు, పార్టీతో పనిచేసే విషయంలో ఎంతమేరకు ఈయన ఉపయోగపడతారు. పార్టీ నిర్మాణం అంటే చాలా నిర్మాణాత్మక అన్నారు, కన్స్ట్రక్టివ్ అడ్వైజర్ అన్నారు. కానీ పార్టీ ఇప్పుడు కొంత మోరల్ వీక్ అయినటువంటి పరిస్థితిలో పార్టీ నిర్మాణానికి కూడా ఈయన ఉపయోగపడాల్సి ఉంటుంది. అంతే పార్టీలో అంటే క్షేత్రస్థాయిలో ఈయన తిరిగి పనిచేసింది ఎంత మేరకు ఉంది, వివిధ నాయకులతో సంప్రదింపులు జరపడంలో ఎంత మేరకు సక్సెస్ అవుతాడు, ఇలా అనేక అంశాలు సంబంధించినటువంటి ట్రాక్ ఇంకా పరిశీలించాల్సి ఉంది. ఈయన పనిచేసినటువంటి ఓవరాల్ చూస్తే కనుక ఈయన మొత్తం ట్రాక్లో కనిపించేది ఒకటే, తెలంగాణలో బీజేపీకి పనిచేసి ఆయన 8 లోక్సభ స్థానాలు తెప్పించారు అనేది ఒకటి కనిపిస్తుంది. కానీ అది బీజేపీకి సహజసిద్ధంగానే తెలంగాణలో ఏర్పడినటువంటి అనుకూలతలు. ఎందుకంటే ఇక్కడ బీజేపీకి సహజసిద్ధంగానే బలం ఉంది, అందులోని బీఆర్ఎస్ లాంటి ప్రధాన పక్షము వీక్ అయింది. తర్వాత ఇక్కడ కమ్యూనిటీ పరంగా హిందూ ముస్లిం అనేటటువంటి కమ్యూనిటీ పరమైనటువంటి పోలరైజేషన్ ఉంటుంది. కేంద్ర స్థాయిలో నరేంద్ర మోడీ ఉన్నాడు కనుక నరేంద్ర మోడీ హవా ఉంటుంది. అందువల్ల అనేక రకాలైనటువంటి అంశాలు కలిసి వచ్చి బీజేపీ సక్సెస్ అవ్వడానికి దోహదం చేసి ఉండొచ్చు. అందువల్ల ఇది పూర్తి స్థాయిలో ఆయన సక్సెస్ అని చెప్పడానికి లేదు. ఈ లోపులోనే ఆయన అంటే jagan mohan reddy అనేక అంశాలను పరిశీలించిన తర్వాతే ఈయన తీసుకున్నారని తెలుస్తోంది. సునీల్ కనుగోలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి కర్ణాటకలో పనిచేసినటువంటి, కర్ణాటకలో తెలంగాణలో పనిచేసినటువంటి సునీల్ కనుగోలుని హైర్ చేసుకోవాలని చూశారు. కానీ సునీల్ కనుగోలు కంటే ఈయన ఎక్కువగా ఆళ్ల మోహన్ సాయి దత్త వల్ల ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అనే అంశంతో ఆయన్ని డైరెక్ట్గా తీసుకొచ్చి అపాయింట్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ పనితీరు ఎలా ఉండబోతుంది, ఫలితాలు ఎలా ఉంటాయి అనేది, ఎందుకంటే 4 ఏళ్ల పైచిలుకే కాలం ఉంది కనుక ఎక్కువ కాలం పార్టీ మీద దృష్టి పెట్టి క్షేత్రస్థాయిలో వర్కౌట్ చేయడానికి సమయం కూడా తగినంత ఉంది కనుక ఆళ్ల మోహన్ సాయి దత్త సక్సెస్ అవుతాడనేది జగన్ భావిస్తున్నారు అనేది ఆ పార్టీ వర్గాలు చెప్తున్నారు. అయితే ఆ పార్టీలోనే అంతర్గతంగా చూస్తే అనేక అనుమానాలు, సందేహాలు మాత్రం ఇప్పటికీ వ్యక్తమవుతున్నాయి.